అశ్వారావుపేట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్దవాగు ప్రాజెక్టు విభజన చట్టంలో భాగంగా 85 అంటే 85% తెలంగాణ ప్రాంతానికి, మిగతా 15% ఆంధ్ర ప్రాంతం మెయింటెనెన్స్ చేసే విధంగా మాట్లాడుకొని పెద్ద మనుషులు ఒప్పందం చేసుకుర్రు, ఏది రాష్ట్రాన్ని విడగొట్టినప్పుడు. అయితే ఇప్పుడు ఆ కట్టను సరిగా మెయింటైన్ చేయకుండా, ఆ గేట్లను సరిగా మెయింటైన్ చేయకపోవడం వలన, కనీసం గ్రీసు కూడా గేట్లలో ఉండకపోవడం వలన, గేట్లు ఎత్తితే లిఫ్ట్ కాకపోవడం వల్ల జరిగిన దుర్ఘటన ఏంటంటే కట్టకు గండ్లు పడ్డాయి మూడు చోట్ల. మూడు చోట్ల ఒక్కొక్క చోట్ల 150 మీటర్ల నుంచి 50 మీటర్లు, 100 మీటర్లు ఇట్లా గండ్లు పడడం వల్ల ఆ గండ్లు పడ్డ ఏరియా ఏదైతే ఉందో, కొట్టుకపోయిందో అశ్వారావుపేట మండలంలో చాలామంది ప్రజలు వరదల్లో చిక్కుకుపోయారు రైతులు. వాళ్ళను హెలికాప్టర్ సహాయంతో రెస్క్యూ చేసి ఆ వరదలలో చిక్కుకున్న రైతులను, పేదవాళ్ళను, కూలీలను, వ్యవసాయ కూలీలను, ఆటోలను మొదలైన వాటిని అందులోకి వెళ్ళి తీస్తున్నారు. ఈ ప్రాజెక్టు ఇంత విపత్తు జరగడానికి ముఖ్య కారణం అధికారుల నిర్లక్ష్యం అని చెప్పి మనకు తేటతెల్లమైంది. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే పెద్దవాగు ప్రాజెక్టుకు సంబంధించిన కట్టకు గండ్లు పడ్డాయని స్థానికంగా వచ్చే వ్యతిరేక వార్త అయినా సజావు వార్త అయినా ఇదే.